ఏంటి రావట్లేదా? అది రాదులే, వదిలే. ఇంతకీ ఈ వంటకం పేరేంటి?
ఉప్మా.
ఓహో, దేంతో చేసావు?
అంటే కబోర్డ్లో ఏదో పిండి ఉంది కదా, దాంతోనే చేసా.
పిండితో ఉప్మా సూపర్. మీ అమ్మ మా అమ్మాయి వండితే హోటల్లో వండినట్లుంటుంది అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది, ఇంకా నా బతుకంతా హోటల్ పాలే అని. ఎలే, అరే ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడ కాకపోతే హోటల్లో తింటా, నీకు కూడా పార్సల్ తీసుకొస్తా, నువ్వు మాత్రం ఏడవకే.
So sweet.